రాబోయే స్థానిక ఎన్నికల సగర కులస్తులకు ఎంపీటీసీ, జెడ్పీటీసీ, ఎంపీపీ, సర్పంచుల అవకాశాలను కల్పించాలని సగర సంఘం జిల్లా అధ్యక్షులు గట్టు శ్రీనివాసులు అన్నారు. బుధవారం నాగర్కర్నూల్ జిల్లా కేంద్రంలోని సగర సంఘం కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించి ఆయన మాట్లాడడం జరిగింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ నెల ఇరవై ఆరవ తారీఖున సగర చైతన్య కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందని, ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని సగర కులస్తులకు ఆయన పిలుపునిచ్చారు. సగర కులస్తులంటే ప్రభుత్వానికి చిన్నచూపు అయిందని అన్నారు. బీసీ రిజర్వేషన్ నలభై రెండు శాతం ప్రకారం సగర కులస్తులకు కూడా రాజకీయ రిజర్వేషన్లు కల్పించాలని ఆయన డిమాండ్ చేశారు. సగర కులస్తులంటే భవన కార్మికులు, దేవాలయ, దర్గాలు, అపార్ట్మెంట్లు నిర్మిస్తున్నారని తప్ప స్థానికంగా వారు ఉండడానికి కనీస గూడు లేదని, బతుకు తెరువుకు వలస కార్మికులుగా ముంబై, చెన్నై, హైదరాబాద్ వంటి దూర ప్రాంతాలకు వెళ్లి భవన కార్మికులు పనిచేస్తున్నారని తప్ప స్థానికంగా ఉండడానికి నివాసం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా గౌరవ అధ్యక్షులు అల్లం రాములు, రాష్ట్ర ఉపాధ్యక్షులు మల్లబాబు సాగర్, జిల్లా ఉపాధ్యక్షులు కొమ్ముల సీన్ సాగర్, సూరంపల్లి సుధాకర్ సాగర్, కొమ్ముల వెంకటయ్య సాగర్, మండల అధ్యక్షులు చిలక పర్వతయ్య, అతినారపు తిరుపతయ్య, మాజీ సర్పంచ్ టౌన్ ప్రధాన కార్యదర్శి గుంటి తిరుపతయ్య, వేముల బాబు, అతినారపు వెంకటేష్ తదితరులు సగర బంధువులు పాల్గొన్నారు.
రాజులము, సగరులం అంటే ఋషులము, సగరులం అంటే యోధులము. కాలం కలిసి రానందుకు ఆర్థిక పరిస్థితులు ఇబ్బంది ఉండడం వల్ల ఈ సముద్రం అంచుల్లో ఈ ఉప్పు మళ్ళీ కట్టుకొని ఉప్పును తయారు చేసేవాళ్ళం వెనుకటి. అదేవిధంగా ఉప్పు తయారు చేసుకుంటే అదేవిధంగా కొంచెం కొంచెం బావులు కానీ, చెర్లు కానీ, బొంబాయి కానీ, హైదరాబాద్ కానీ, మహారాష్ట్ర కానీ, చెన్నై కానీ ఈ దేశాలు తిరుగుకుంటా తిరుగుకుంటా మాకు స్థానికంగా లేకుండా మాకు పిల్లలు మా పిల్లల చదువులు కూడా చదువు చదివించుకునే పరిస్థితుల్లో ఉండి మేము ఇప్పుడు కొద్ది కొద్దిగా అంటే అన్ని విధాలుగా చదువులు కానీ కొంచెం ఇప్పుడు సగర్లో కొంచెం అంటే ఈ కొంచెం ఇది చదువులో కూడా కొంచెం ఇంజనీర్లం కానీ, కొంచెం కొద్దిగా ఇప్పుడు డాక్టర్లు కానీ, కలెక్టర్లు కానీ ఇప్పుడు ఇప్పుడు రాణిస్తున్నాము. అదేవిధంగా మాకు గుర్తింపు లేదు, ఎందుకంటే మేము అన్ని రంగాల్లో ఎదిగినాము, కాకపోతే ఈ రాజకీయ రంగంలో వెనుకబడినాం. అందుకొరకే మాకు సగరులు అనేది గుర్తింపు లేదు. అందుకొరకే ఈ సగరులు అనేది మాకు గుర్తింపు ఉంటే మా ఊరు కూడా ఒక సర్పంచ్ కానీ, వార్డు మెంబర్ కానీ, ఒక కౌన్సిలర్ కానీ, మున్సిపల్ చైర్మన్ కానీ, ఎమ్మెల్యే కానీ, ఓ ఎంపీ కానీ ఏదన్నా మాకు కూడా మా మా సగరులు ఏదన్నా రాజకీయంగా ఎదుగుతూ ఎప్పుడైతే ఉంటారో అప్పుడు మేము కూడా కొంచెం మాకు గుర్తింపు వస్తుంది. ఆ గుర్తింపు లేనందువల్ల మేము ఒడ్డెరలో ఒడ్డెర ఉపరోలు అంటారు మమ్మల్ని ఎందుకంటే అనేది. అయితే ఒడ్డెరలకు బీసీ ఏలా వాళ్ళని చేర్చిండ్రు, ఉప్పరోలను బీసీ బీసీడీలా కూడా మా దాంట్లో మా సగర్ల మహిళలు కూడా కొంచెం దీనికి ఈ పర్సంటేజ్ ఉంది. అదే ఈ థర్టీ పర్సెంట్ ఉన్నందువల్ల వాళ్ళు కూడా మా ఐక్యం చేసి వాళ్ళు కూడా నిలబడి వాళ్ళు కొంతమంది సర్పంచులు, ఎంపీటీసీలు, జడ్పీటీసీలు కావాలని కోరుకొని ఈ కార్యక్రమం మంచి మీకు వచ్చేసినందుకు మా హృదయపూర్వక ధన్యవాదాలు.
ఈరోజు సగర చైతన్య కార్యక్రమానికి సంబంధించి రేపు ఇరవై ఏడవ తారీఖున ఇరవై ఆరవ తారీఖున జరగబోయే కార్యక్రమానికి ముందుగా ఒక ప్రెస్ నోట్ రిలీజ్ చేయాలనే ఉద్దేశంతో రాష్ట్ర వ్యాప్తంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది.
బాబు సార్.
ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, సగరులు పేరుకు చెప్పుకుంటున్నాము, కానీ సగరు అనేవాడు రోజు రెక్కాడితే గాని డొక్కాడని పరిస్థితిలో ఉన్నారు. మాకు ప్రభుత్వము ఎన్ని ప్రభుత్వాలు వచ్చినా ఎన్ని ప్రభుత్వాలు మారినా సగరులకు గుర్తింపు అనేది లేదు. ఇప్పుడిప్పుడే మా సగరులు కాయకష్టంతో చేసుకున్న దాంట్లో కాస్తో కూస్తో మా యొక్క పిల్లలను ఉత్తేజపరుస్తూ కొంచెం చైతన్యవంతులం చేసుకుంటూ ముందుకు వస్తున్నాం. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా మా యొక్క సగరులకు అన్ని పార్టీలు అన్ని పార్టీలలో మా సగరులు ప్రాధాన్యత వహిస్తున్నారు. కానీ ఎంతసేపున్నా ఒక పార్టీకి జై కొట్టడమే తప్ప సగరులకు ఎలాంటి ప్రాధాన్యత కల్పించడం లేదు. కాబట్టి మేము రాష్ట్ర వ్యాప్తంగా డిమాండ్ చేస్తున్నది ఏంటంటే, సగరులకు ఒక సేవ చేయించుకోవడమే కాదు, ఆ సగరుల యొక్క నైపుణ్యతను గుర్తించి ఏ ఏ సగరుడైతే ఏ గ్రామంలో ఏ పార్టీ ఏ దానికి అర్హత పొందగలుగుతాడో ఆ అర్హతను గమనించి అన్ని పార్టీలు ఒక వార్డు మెంబర్గానో, సర్పంచ్గానో, ఎంపీటీసీగానో, జెడ్పీటీసీగానో ఏ దాంట్లో మాకు అవకాశం వస్తే మాకు సముచిత స్థానం కల్పించి మేము కూడా అక్కడక్కడ కొన్ని సర్పంచులు, వార్డు మెంబర్లు, ఎంపీటీసీలు గెలిచినచో మా కులానికి మేము కాస్తో కూస్తో కొంత సేవ చేసుకునే అవకాశం దొరుకుతుంది. కాబట్టి మేము కూడా రాజకీయంగా ఎదగాలని ఒక తపనతోని ఈ కార్యక్రమాన్ని మేము రాష్ట్ర వ్యాప్తంగా చేపట్టడం జరుగుతుంది. దీంట్లో భాగంగానే రేపు ఇరవై ఆరో తారీఖు నాడు జిల్లా వ్యాప్తంగా ఒక స్థానిక ఎలక్షన్ సంబంధించి వర్క్షాప్ టైపు నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి మా సగరులు ఆయా గ్రామాల్లో ఎవరైతే మీరు సర్పంచ్గా కానీ, ఎంపీటీసీలు కానీ, వార్డు మెంబర్లు కానీ, జెడ్పీటీసీలు ఎవరైతే పోటీ చేయాలనే ఉత్సాహం ఉన్న వ్యక్తులు కూడా ప్రతి ఒక్కరూ రేపు ఇరవై ఆరో తారీఖు నాడు జరగబోయే కార్యక్రమానికి అందరూ హాజరయ్యి మీ మీ ఉత్సాహాన్ని తెలిపి అట్లా తెలపడం వల్ల ఏమైతుందంటే ఎవరు ఎక్కడ మన వాళ్ళు పోటీ చేస్తున్నారు, వాళ్ళకి ఏ రకమైన తోడ్పాటు కల్పించడము, లేదంటే ఒక తాన మన బలంగా ఉన్నాడు, ఏ పార్టీ అక్కడ మనకు సముచిత స్థానం కల్పించడం లేదు, లేకపోతే ఆ సంబంధిత ఒకరి వాళ్ళతో మాట్లాడి ఒకవేళ అదే గ్రామంలో ఇద్దరు పోటా పోటీ ఉన్నప్పుడు వాళ్ళను కూర్చోబెట్టుకొని ఒకరికి అవకాశం ఇచ్చి మన వాడిని గెలిపించుకునే విధంగా ముందుకు వెళ్లాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం రేపు ఇరవై ఆరవ తారీఖు నాడు జిల్లా వ్యాప్తంగా పెట్టడం జరుగుతుంది. కాబట్టి సగర బంధువులందరూ కూడా రేపు జరగబోయే కార్యక్రమానికి పెద్ద సంఖ్యలో హాజరయ్యి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేసి రేపు రాబోయే స్థానిక ఎలక్షన్లో మన పట్టుదలేందో నిరూపించుకోవాలని చెప్పేసి కోరుకుంటూ రాష్ట్ర ఉపాధ్యక్షుడిగా నేను పిలుపునివ్వడం జరుగుతుంది.
నాగర్కర్నూలు మండల అధ్యక్షుడిని. అయితే ఈ ఇరవై ఆరో తారీఖున మనం ఏదైతే సగర రాజకీయ చైతన్య మీటింగ్ పెడుతున్నామో దానికి నాగర్ కర్నూలు జిల్లా నుంచి ప్రతి గ్రామం నుంచి ప్రతి సగరుడు తరలి వచ్చి ఈ ఈ మీటింగ్ ను సక్సెస్ చేయాలని మేము కోరుకుంటున్నాం.
నేను జిల్లా గౌరవాధ్యక్షుని. ఈ మీటింగ్కు మా తోటి సగరులు అలాగే విలేకరులు వచ్చినందుకు మా ఉద్యోగులను నమస్కారం తెలుపుతున్నాను. ముఖ్యంగా ఈ మీటింగ్ పెట్టడం ఏంటంటే అన్నిటిలో చదువులో కానీ పనిలో అన్నిటిలో కొద్ది కొద్దిగా ఇప్పుడిప్పుడే మేము డెవలప్ అవుతున్నాము. దాంతో పాటు రాజకీయంగా కూడా డెవలప్ అయితేనే మాకేమన్నా గుర్తింపు వస్తుంది అనేది ఒకటి మేము ఆలోచన చేసి ఈ రాజ సదస్సు ఇరవై ఆరు తారీఖు పెట్టడం జరుగుతుంది. దానికి ముఖ్యంగా ఏంటంటే ఏదైతే బీసీ కులగణన ఫార్టీ టూ పర్సెంట్ ఏదైతే అంటుందో దాంతో కూడా ఈ జిల్లాలో పెద్ద మొత్తంలో మా సగరులు ఉన్నారు. ఈ నాగర్ కర్నూలు జిల్లాలో అన్ని జిల్లాల కన్నా పెద్ద మొత్తంలో మా సగరులు ఉన్నారు కాబట్టి మా వాటా మాకు ఫార్టీ టూ పర్సెంట్లా మా సగర్లకు ఎంత వస్తే అంత ఏ పార్టీ మాకు అదైతే పిలిచి మాకు ఇస్తుందో మేము రాబోయే రోజులుగా ఆ పార్టీకి ఫుల్ సపోర్ట్గా ఉండాలని అనుకుని మేము ఈ సభ అవుతుంది.
అలాంటి పరిస్థితులల్లో మా మేము అంటే జిల్లా సంఘంకి వెళ్ళి మేమందరం కూడా పోయి అక్కడ ఏంటంటే ఎవరైతే గెలుపుకు దగ్గరలో ఉన్నారో ఆ వాళ్ళను ఉంచి వాళ్ళను సమన్వయపరిచి ఎవరు ఒకరినే పోటీలో ఉంచే విధంగా, అదే రకంగా మాకు సహకరించి అంటే ఎక్కడైనా కూడా ఫార్టీ టూ పర్సెంట్ ఎక్కడ ఎప్పుడైతే ప్రకటిస్తుందో గవర్నమెంట్, దాంట్లో మేము కూడా సరైనటువంటి పర్సంటేజ్ ఆ రాజకీయ పార్టీలు మాకు కూడా స్థానం కల్పించాలనేటటువంటి డిమాండ్ తోటి రేపు జరగబోయే ఇరవై ఆరు తారీఖు నాడు కార్యశాలలో మా పెద్దలు రాష్ట్ర అధ్యక్షులు కూడా వస్తారని చెప్పి తెలిసింది. వారి సమక్షంలో మేమంతా చర్చించుకొని ప్రతి గ్రామ గ్రామం తిరిగి మా గ్రామాలలో ఉండేటటువంటి సర్పంచులు కానీ, వార్డు మెంబర్లు కానీ, ఎంపీటీసీలు కానీ, జడ్పీటీసీలు కానీ ఎక్కడైనా కూడా పోటీ చేయాలి, రాజకీయంగా ఎదగాలనేటటువంటి విధానం వాళ్లకు అంటే మా కులవారిగా కులవారి కుల సంఘాల మీటింగ్ వల్ల వాళ్ళను ఉత్తేజపరచాలనేటటువంటి ఉద్దేశంతో ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ ప్రెస్ మీట్ కార్యక్రమానికి మన మీడియా మిత్రులు వచ్చి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయపరిచినందుకు మీకు అందరికీ కూడా.